ఆ? ఇంకా డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు? ఆ, అంతేనా? జాగ్రత్తగా ఉండండి రా బాబు, కాలాలు బాగలేవు. నువ్వు సక్రమంగా పోయినా అవతల సక్రమంగా రాకపోతే ఏముంది? ఆ? జాగ్రత్తగా పోండి. ఆ? రాత్రి పూట లేట్ అయిపోతారు, అవునా కదా? రాత్రిలో పూట లేట్ అయిపోతుంటారు, ఇబ్బంది కదా? ఆ? అర్థమైందా? ఇంకా మీకు ఫోన్లు ఉన్నాయా అందరికి? ఆండ్రాయిడ్ ఫోన్లు, ఫోన్పే ఉపయోగిస్తున్నారు అందరూ? ఆ? తెలుసా? ఇప్పుడు ఆన్లైన్లో ఉన్న ఆడోళ్ళు మాట్లాడతారు, షాపింగ్ చేయమంటారు, బిజినెస్ చేయమంటారు, డబ్బులు ఆశ చూపిస్తారు, డబ్బులు బోటా కొట్టిస్తున్నారు తెలుసా? అట్లా బ్యాంక్ వాళ్ళు ఏది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఫోన్లో అడగరు. ఏదైనా ఉంటే బ్యాంకుకి వచ్చి అడుగుతారు. అర్థమైందా? ఏదన్నా ఉంటే బ్యాంకుకి వస్తాము, మేమేం ఫోన్లో చెప్పమని చెప్పాలా. ఆధార్ కార్డు నెంబర్ చెప్పు కానీ, పాన్ కార్డు నెంబర్ చెప్పు, లేకపోతే ఏటీఎం నెంబర్ చెప్పని, ఆ? అన్నీ అడుగుతూ ఉంటారు. అడిగితే ఏం అవసరం లేదులే, మేము కావాలంటే బ్యాంకుకి పోతాంలే అని చెప్పండి. ఆ? డైరెక్ట్ ఏదన్నా ఆన్లైన్ ఏదన్నా వచ్చి లింక్ వచ్చి క్లిక్ చేయమంటే టక్కని ఉన్నా ఒత్తితే ఏమైపోతుంది? మీ అకౌంట్ మీ డీటెయిల్స్ అన్నీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. బ్యాంకులో అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అదే అందుకే జాగ్రత్తలన్నీ చెప్తా ఉండేది ఇప్పుడు, అట్లా చేసుకోవద్దని నేను. ఆ? అందరూ అమ్మాలిలేనా? బస్సు పోయేటప్పుడు ఎంతమందో అంతమందినే వేసుకోండి. ఆశపడి 10 రూపాయలకి ఎక్కువ మందిని వేసుకున్నారనుకో, పల్టీ కొట్టిందనుకో, 10 రూపాయలు పోతే లక్ష 2 లక్షలు అడుగుతారు సచ్చిన వాళ్ళు. కట్టేయాలంటే ఆటో అమ్ముకొని ఇంటి దగ్గర ఉన్న చేను అరెకరా పావు ఎకరా కూడా అమ్ముకొని పోవాల్సి వస్తుంది. అవునా? ఆ? జాగ్రత్తగా పోండి రాత్రిలో పూట పోయేటప్పుడు.